అంతేకాకుండా ఆయన సినిమా పాటలే బోల్డన్ని, ఒకటి రెండు కాదు కదా సార్.
అదే.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. అంటే అర్థవంతమైన పాటలు ఆయన ఎన్నో ఉన్నాయండి.
అవును.
అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారం అలిమినప్పుడు వెలుతురుకై చూడాలి, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తౌదువురా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగం చిత్తశుద్ధి లేకపోవు, కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు, కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు, చెప్పడమే నా ధర్మం వినకపోతే నీ కర్మం, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఈ పాట ఇప్పటికీ పనికొస్తుంది, Life మొత్తం అందరికీ పనికొచ్చే పాటలు అనమాట.
Life philosophy. అందరి పాట.
అలా ఆయన పాటలే ఎన్ని ఉన్నాయి. ఆయన చాలా వరకు ఆయన సినిమా పాటలే పాడేవాళ్ళం.
మీరు ప్రచారంలో ఉన్నప్పుడు ఆయనతో కలిసి భోంచేసేవాళ్ళ?
చేశామండి, చాలాసార్లు భోంచేసాం. అది మా అదృష్టం అనుకుని చెప్పాలన్నమాట.
అదే.
అంటే మాకు పిల్లలని తెలియదు కాబట్టి భోంచేద్దాం అంటే, ఆయన ఇప్పుడు ప్రచారంలో వెళ్తున్నప్పుడు ఊరి నుంచి ఊరికి మధ్యలో వెళ్ళినప్పుడు మధ్యలో అడవి లాంటిదో ఏదో కొంచెం దూరం ఉంటాయి కదండి, తోట లాంటివి అవి వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పేవారంటే, ఆ తోటల మధ్యలో ఎక్కడైనా చుట్టూ వీళ్ళంతా చుట్టూ కాపలా ఉండేవారు, చాలా వెహికల్స్ ఉండేవి కదండి. ఆ మధ్యలో ఒక జంబుకాన లాంటిది పరిచేసేవారు, పెద్ద దుప్పటి పరిచేస్తే అక్కడ భోజనాలన్నీ ఏర్పాటు చేసేవారు.
ఓకే.
ఆయన ఏమనేవారంటే, ఊర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ అభిమానులు ప్రేమతో పరిగెత్తుకుంటూ వస్తారు, అక్కడ మనకి సమయం కుదరవు భోజనం చేయడానికి కూడా, సమయానికి భోజనం చేయాలి అని ఆయన అక్కడ పెడితే వాళ్ళందరూ చుట్టూ నుంచుంటే అక్కడ భోజనం చేయండి, మీరు కూర్చోండారా అని చెప్పేవారు.
ఓకే.
ఫస్ట్లో మాకు తెలియదుగా, ఆయన దగ్గర వెళ్ళి కూర్చుండిపోయేవాడు.
ఓకే.
కూర్చుండిపోతే భోజనం చేయమని ఆయన దగ్గర 2-3 సార్లు తిన్న తర్వాత నుంచి మళ్ళీ ఆయన దగ్గర భోజనం చేయాలంటే భయమేసి వెళ్ళేవాళ్ళం కాదు.
ఎందుకని?
ఎందుకంటే ఆకులో నీట్గా తినాలి, కింద వంపకూడదు, మెతుకు కింద వలకూడదు, పెట్టిన మొత్తం తినాలి.
ఓకే. ఒక్క మెతుకు కూడా కింద వదలకూడదు. ఓకే.
అరిటాకులు కట్టి తెచ్చేవారు, అంత విలువిచ్చేవారు.
అదే. అంటే అన్నానికి అంత విలువ ఉంది.
ఆయన మొత్తం తాగండి, మొత్తం శుభ్రంగా తినండి. అప్పటి నుంచి ఇంకా భయపడి ఇంకా ఆయన దగ్గర కూర్చునే వాళ్ళు కదా. మా నాన్నగారు కూడా ముందు ఆయన దగ్గర కూర్చోకూడదని 2-3 సార్లు సైగ చేసేవారు, వద్దు అని. పెద్ద ఆయన అక్కడ కూర్చుంటారు, దగ్గరికి వెళ్ళొద్దు.
ఓకే.
ఆయన అక్కడ కూర్చున్నా, దూరంగా కూర్చున్నా కానీ ఆయన చెప్పారన్నమాట, వదిలేయకూడదు, మొత్తం తినండి, జాగ్రత్తగా కలుపుకోండి.
మీకు భయపడేవాళ్ళు కాదు మీరు అసలు ఆయన దగ్గరికి వెళ్ళటానికి.
ఇంకా అంటే చిన్నపిల్లలు ఇంకా మాకు తెలియదు, కానీ ఆ మహానుభావుడు ఏంటంటే నాకు ఆయనతో మాట్లాడుతున్న ఆయన చేసిన సినిమాలన్నీ నాకు గుర్తుకొచ్చేవి, నేను చూసినవన్నీ. ఈ సినిమాలో ఇలా డ్యాన్స్ చేసేవారు కదా, ఈయన ఇలా చేశారు కదా అని గుర్తుకొచ్చి నవ్వుకునేదాన్ని నేను. ఒకసారి ఆయన చూసి నవ్వితే తల మీద ఇలా చేసి ఇలా కొట్టి, ఎందుకు నవ్వుతున్నారు తల్లిగారు మీరు అని అడిగేవారు. అంటే మొన్న ఆ సినిమా చూశాను మీది, దాంట్లో డ్యాన్స్ ఇలా ఇలా చేశారు అని చెప్తే ఆయన నవ్వేవారు అనమాట. ఆహా చూసారా మీరు, సంతోషం అని చెప్పేసి అలా అనమాట. ఆయన్ని ఒకసారి చూస్తేనే మాకు అసలు చాలా సంతోషం కలిగి వెంటనే ఒక పాట అందేసుకునే వాళ్ళం మేము. ఆయన నవ్వుతూ తల మీద ఇలా అనేవారు అనమాట, సంతోషపడేవారు ఆయన.
ఓకే.
ఆయన ఎంత సీరియస్గా ఉన్నా సరే మేము వెళ్ళగానే ఆయన సంతోషపడి పిల్లలని గబగబా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి కాళ్ళకి నమస్కారం చేయగానే తల మీద చేసి వచ్చారా, సంతోషం ఇలా. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత మాకు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. మొట్టమొదటి ప్రమాణ స్వీకారోత్సవం లాల్ బహదూర్ స్టేడియంలో.
ఎల్బీ స్టేడియంలో జరిగింది. అవును.
ఇంకోటి ఏంటంటే మీరు చూడండి, కుర్చీలు ఉండేవి కాదు, మీరు గమనించారు అంటే మీరు చూసుండొచ్చేమో ఎక్కడన్నా, నాకు తెలీదు. అయితే పరుపులు వేసి ఉండేవి, కిందనే పరుపులు వేసి ఉండేవన్నమాట.
ఓకే.
నాకు అది బాగా గుర్తు. ఆ ముందు లైన్స్ వేదిక మీద కాదు, జనం మధ్యలో కింద నుంచి ఆయన చూడడానికి కూడా, అందరు చూడడానికి కూడా పరుపులు ఉండేవి మాకు చాలా వరకు.
అంటే వేదిక మీద జనం. ఓకే. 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 పరుపులే, కుర్చీలు ఉండేవి కాదు.
తర్వాత కుర్చీలు ఏమైనా ఉండేవేమో అని అవి నాకు గుర్తులేదు. ఆయనతో పాటు కూర్చున్నది పరుపు మీద కూర్చున్నది నాకు గుర్తుంది బాగా.
ఓకే.
ఇంకా అక్కడ లాల్ బహదూర్ స్టేడియంలో ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరిగినప్పుడు మొట్టమొదట ప్రార్థనా గీతం మా ఇద్దరిదే.
హుహు.
తెలుగు సోదరా తెగువ నీదెరా, తరతరాల తెలుగు వెలుగు తరగ నీకురా, తెలుగు సోదరా తెగువ నీదెరా. ఇది మా నాన్నగారు రాసిన పాట. ముందు ఆయనది శ్రీరాఘవం ఇవన్నీ కొంచెం అన్ని కొన్ని శ్లోకాలు పాడి ఇది పాడిన తర్వాత ఓకే అయిపోయింది మాది. ఇంకా ఆ తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ మొదలుపెట్టేవారు.
హుహు.
అలా చాలా విషయాలు. ఎందుకంటే నేను మొన్న మహానాయకుడు సినిమా చూశాను, నాకు కొన్ని ఇన్సిడెంట్స్ నా దగ్గరున్నప్పుడే జరిగాయి.
హ్మ్. అట్లాగా?
అవునండి.
ఏ ఇన్సిడెంట్స్ అవి?
అది ఆయన ఒక అతను, ఆయన ఎవరో ఆయన మీద పడి మల్లెల బాబ్జీ అది దాడి చేశారు కదా, మేము అక్కడ కింద కూర్చున్నాం.
ఆ! మల్లెల బాబ్జీ దాడి చేశాడు. ఆహా! మీరు అక్కడే ఉన్నారా?
అదే సమయంలో ఎల్లా వెంకటేశ్వరరావు గారిది మృదంగం విన్యాసం జరుగుతోంది.
ఓకే.
ఆ రామారావు గారి పక్కనే నేను కూర్చున్నా. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆయన దగ్గరే కూర్చుండిపోయేదాన్ని నేను. మా నాన్నగారు చూస్తే ఆయన అరిచేవారు, వచ్చేస్తే దూరంగా కూర్చోమని చెప్పేవారు. నేను వెళ్ళిపోయేదాన్ని. ఆయన దగ్గరికి వెళ్ళగానే ఆయన చక్కగా నన్ను చూడగానే తల మీద చేసేవారు.
హ్మ్.
అది చూస్తూ ఉన్నాము. వెనక నుంచి ఎవరో మీద దూకేసింది మాత్రం చూశాను నేను. అప్పుడు ఈయన ఏం చేశారంటే నా తల కూడా కింద కొంచేశారు ఆయన.
అట్లాగా?
అవును, నా తల కింద కొంచేశారు.
హుహు.
అప్పుడు నా చేతికి ఏదో రక్తం వస్తే అది చూడగానే నేను గట్టిగా వేసేసా, ఏడ్చేసా, గట్టి కేకలు వేసేసా.
ఓకే.
ఏడ్చేస్తే అప్పుడు ఆయన వెంటనే ముందు చెప్పింది ఏంటంటే, ఆ చేతికి తగిలినట్టుందండి, చేతికి రక్తం ఏదో చూశాను నేను ఆయనకి.
ఎక్కడ తగిలిందది? ఓకే.
అప్పటికే చుట్టుముట్టేశారు కదా జనాలు. నాకు జానారెడ్డి గారు వెళ్ళి అతన్ని పట్టుకున్నారు, కొట్టారు. అది గుర్తుంది నాకు. జానారెడ్డి గారు ఉన్నారు అప్పుడు. ఆయన వెళ్ళి ఆ అబ్బాయిని ఎవరినో పట్టుకున్నారు.
చాలా యాక్టివ్‌గా ఉండేవాళ్ళు
ఆయన వెళ్ళిపోయారన్నమాట. జానారెడ్డి గారు ఉన్నారు అప్పుడు. ఇట్లా ఈయన తల నా తల కూడా కిందకు వచ్చేసారు. ఆయన ఇట్లా చెయ్యి అడ్డం పెట్టి నన్ను కిందకు వచ్చేసారు. ఆయన పక్కనే ఉన్నాను.
హుహు.
ఎందుకు వచ్చారో తెలీదు. ఆయన చూసేసరికి నేను గట్టిగా ఏడ్చేసాను. గట్టిగా ఆయన ముందు పిల్లలను పంపించేసేయండి. మా నాన్నగారిని పక్క దీంట్లో రోలో ఉన్నారు మా నాన్నగారు.
హ్మ్.
ఈ విఐపీస్ కూర్చోడానికి ఫస్ట్ రో ఫస్ట్ అంతా ఉండేదన్నమాట. బ్యారికేడ్స్ మధ్యలో పెట్టేసి ఉండేవి.
హ్మ్. ఆయన ధైర్యంగానే ఉన్నారాయన.
ఆయన అసలు ఏం మాట్లాడలేదు, కానీ రక్తం వస్తుంది రక్తం వస్తుంది అని ఏడుస్తున్నాను నేను గట్టిగా.
మీరు.
నా ఏం కాలేదు ఏం కాలేదు తల్లిగారు, మీరు భయపడకండి భయపడకండి అని ముందు పిల్లల్ని బయటకు పంపించేసేయండి అని చెప్పేసి ఆయన అందరినీ జాగ్రత్త అని చెప్పండి, పబ్లిక్ ప్రజలు జాగ్రత్త అని చెప్పారు.
ఓకే.
మా ఇద్దరిని మా నాన్నగారిని పిలిచి వాళ్ళు ఎవరినో పిలిచి వాళ్ళ నాన్నగారితో పాటు పిల్లల ముందు పంపించేయండి అని చెప్పారు.
హ్మ్.
నాకు అది బాగా గుర్తు.
హుహు.
అది జరిగింది. ఆ తర్వాత చాలా విషయాలు. ఆ తర్వాత పరుచూరు తర్వాత మేము ఆలూరు వెళ్ళాం.
ఓకే.
ఆలూరు నియోజకవర్గం అనుకుంటాను, అక్కడికి వెళ్ళాం.
హుహు.
ఆ తర్వాత చాలా ప్లేసెస్కి ఇప్పుడు మెదక్ జిల్లాలో జరిగినప్పుడు మమ్మల్ని సిద్దిపేట అక్కడికంతా తీసుకెళ్లారు. ఆయన్ని తీసుకెళ్ళి అక్కడ ఆయన వచ్చేస్తున్నారు కాబట్టి మమ్మల్ని వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకి అప్పచెప్పారు, జాగ్రత్తగా చూసుకోండి మన పిల్లలు, వాళ్ళు మీ ప్రచారానికి కావాలి కదా.
హుహు.
ఇంకోటి ఎన్టీ రామారావు గారికి ఒక సెంటిమెంట్ ఏంటంటే, నేను అంటే మేము ఆయన ఎక్కడెక్కడైతే ప్రచారానికి వెళ్ళారో ప్రతి చోట గెలిచారనమాట వాళ్ళు. అలా అనుకున్నప్పుడు మా పిల్లల్ని తీసుకెళ్ళండి, మన వాళ్ళు గెలుస్తారు తప్పకుండా, వీళ్ళని పంపించండి మా లవకుశల్ని. ఆయన రాకపోయినా మమ్మల్ని పంపించేవారు, మా వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపిస్తే అని.
హుహు.
చాలామంది వచ్చి మేము కూడా పాడతామండి మీతో వస్తామని అంటే, లేదు లేదు నా దాటికి కొంచెం తట్టుకోవడం కష్టం, మా దాటికి మా వాళ్ళు అయితే సరిపోతారు, వాళ్ళు ఏ పాట అయినా పాడేస్తారు, వాళ్ళ గొంతులు పట్టం వాళ్ళవి అనేవారు.
ఓకే.
రామారావు గారితో పాటు మేము ప్రచారంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన గొంతు పట్టేసేది, మాట్లాడడానికి వచ్చేది కాదు. నాకు బాగా గుర్తు, ఆలూరు నియోజకవర్గ సమయంలో ఆయన గొంతు పట్టేసింది. 28 మీటింగ్స్కి అటెండ్ అయ్యాము, హయ్యెస్ట్ అని చెప్పారు నాకు అప్పుడు ఒక్కరోజే.
ఒక్కరోజే? ఆహా!
అది మరి నాకు అది గుర్తుంది, నాకు ఆ సంఖ్య గుర్తుంది, ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి ఇప్పుడు అసలు యాక్చువల్గా.
ఆహా!
అయితే చెప్పారన్నమాట. అదే అన్ని మీటింగ్స్ అంటే ఇక్కడ అయిపోయారంటే వెంటనే ఇంకెక్కడ ఆగడం లేదు, దిగడము స్టేజ్ మీద అవేం కాదు కదా, సత్యనారాయణ మీద రావడం, ఆయన వెంటనే మాట్లాడడం, వెళ్ళిపోవడం, ఇంతే. పక్క పక్క ఊర్లు చాలా ఊర్లు ఉంటాయి కదా, అలా అట్లా చేశారన్నమాట.
ఓకే.
అప్పుడు వచ్చేటప్పుడైతే గొంతు ఆయన మాట రాలేదు. మా పాటలు మేము పాడుతుంటే వాళ్ళ గొంతులు కాదవి అసలు, వాళ్ళకి ఆయాసం రాదు అనేవారన్నమాట. అంటే అన్ని ప్రోగ్రామ్స్లో కూడా మేము పాడుతున్న వాళ్ళు, మేము పాట ఒక పాట రెండు పాటలు పాడినా ఈయన మాట్లాడుతున్నా అంటే అది ఆగిపోయింది, మళ్ళీ మేము వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
అది బాగా గుర్తుంది.
వాళ్ళు మీ అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అడిగారండి?
అడిగారండి ఆయన. అప్పుడు మా నాన్నగారిని కూర్చోబెట్టి అడిగారన్నమాట, మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఏం చేస్తున్నారంటే, నేను జాబ్ చేయట్లేదంటే ఇప్పుడు మానేశాను నేను అని చెప్పారు. అయితే మీకు ఏ జాబ్ కావాలో చెప్పండి అన్నారు.
ఆహా!
అడిగారు ఆయన, మీకు ఎక్కడ కావాలో చెప్పండి, నేను మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీ చదువుని బట్టి మీకు జాబ్ ఉంటుందంటే, లేదండి నేను పిల్లలతో వెళ్ళాలి కదా, నేనేం చేయను, నేను ఏదైనా బిజినెస్ చిన్నది ఏదైనా చేసుకుంటామండి అంటే, సరే అయితే అని లోను ఏర్పాటు చేశారు.
ఓకే.
ఏదైనా పెట్టుకోండి అనేసి ఒక చిన్న, అప్పుడు ఆ రోజుల్లోనే ఒక ఫ్యాన్సీ స్టోర్ పెట్టారన్నమాట.
ఓకే.
చేశారు. ఆ తర్వాత నన్ను అడిగారు, తల్లిగారు మనకి ఇల్లుందా అని అడిగారు నన్ను.
ఓకే.
లేదని చెప్పాను.
<laughs>
లేదన్నాను. ఉండేది పటాన్చెరులో కదా అని వెంటనే ఆయన అప్పటికప్పుడు, ఆయన స్పాట్లో ఉండదండి ఏదన్నా ఆయన స్పాట్లో చేసేవారు.
ఓకే.
ఆయన అప్పటికప్పుడు పిలిచి పటాన్చెరుకు ఫోన్ కలపండి. ఫోన్ కలపగానే ఆయన మాట్లాడిన తర్వాత ఈయన మాట్లాడారు, చూడండి మా తల్లిగారు ఉంటారు అరుణ గారు, వారికి ఇల్లు లేదు, అక్కడ మంచి స్థలం చూసి పెట్టండి. అంతే, ఒకటే మాట అయిపోయింది. మేము వచ్చేసరికి వాళ్ళు 2-3 స్థలాలు చూపించారు, మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి అని. ఆ శిశు మందిర్ స్కూల్ దగ్గర అక్కడ ప్లేస్ ఉందన్నమాట.
ఓకే. ఎన్ని గజాలు ఇది?
అది 300 గజాల దాకా చెప్పారు ఆయన. మా నాన్నగారేమో స్కూల్కి ఇచ్చేసారు, 150 గజాలు చాలు మాకు సరిపోతుంది అని ఇచ్చేసారు స్కూల్కి.
ఆహా!
మా నాన్నగారు కూడా అలా చాలా ఇచ్చేసారు, అది ఇచ్చేసారు అన్నమాట.
ఇప్పుడు ఆ ఇల్లు స్థలం ఇచ్చారు. మరి దాంట్లో ఇల్లు ఉండాలి కదా!
అందుకనేసి మేము ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చాము. మాకు ఎంత ఇస్తారన్నది ఏం చెప్పలేదు, రోజుకింత అని చెప్పి లెక్కేసి ఇచ్చేస్తామని చెప్పారు. అప్పుడు రామారావు గారు ఏం చేశారంటే 30,000 రూపాయలు ఇచ్చారు మా చేతికి, ఇల్లు కట్టుకోండి అని.
అట్లాగా? ఓకే.
మాకు ఇవ్వాల్సింది 10,000 15,000 అయితే ఆయన అంత కలిపి ఇచ్చారు, ఇల్లు కట్టుకోండి చక్కగా ఇల్లు కట్టుకోండి అని ఇచ్చారు.